స్టార్ ఇండియాలో భాగమైన తెలుగు టీవీ ఛానల్ మా టీవీ పేరు స్టార్ మాగా మారింది. ఈ ఛానల్ కొత్త లోగో, బ్రాండ్ ట్యాగ్ను ఆదివారం నాడు ఇక్కడ జరిగిన సమావేశంలో ప్రముఖ నటుడు చిరంజీవి ఆవిష్కరించారు. మా టీవీ అత్యధిక వాటాలను గత సంవత్సరం స్టార్ గ్రూప్ కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ మా టీవీ లోగో కొనసాగుతూ వచ్చింది. ఇక రేపటి నుంచి మెగాస్టార్ చిరంజీవి వ్యాఖ్యాతగా మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రసారం కానున్న నేపథ్యంలో రేపటి నుంచే లోగోను మార్చాలని నిర్ణయించుకున్న స్టార్ టీవీ యాజమాన్యం ఈ విషయాన్ని నేడు ప్రకటించింది. అనంతరం తాను వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమానికి సంబంధించిన విషయాలను చిరంజీవి విలేకరుతో పంచుకున్నారు. సినిమాలే నా ప్రపంచం, వ్యాపారం చేయాలన్న ఆలోచనే లేదు. కానీ మా టీవీ ఏర్పాటు చేసే సమయంలో నా మిత్రుడు నాగార్జున నుంచి ఆహ్వానం అందింది. మధ్యలో ఆ బంధం దూరమైందని అనుకున్నా. మళ్ళీ ఇప్పుడు ఈ కార్యక్రమంతో అది కలిసింది. ప్రజల స్థితిగతులు అర్థం చేసుకోవడానికి ఈ షో ఎంతో ఉపయోగపడింది. Star India South Region C E O Kevin Vaz మాట్లాడుతూ ప్రేక్షకుల అభిరుచులకు అనుగుణంగా కార్యక్రమాలను ప్రసారం చేస్తూ తెలుగు రాష్ట్రాల మార్కెట్లో నాయకత్వ వాటాను సొంతం చేసుకున్నామని తెలిపారు. ప్రోగ్రాంలలో వినూత్నత, కంటెంట్లో వైవిధ్యం, మొత్తం ప్యాకేజింగ్లో మార్పులు, నాణ్యత మూలంగా ఈ విజయం దక్కిందన్నారు. స్టార్ ఇండియాలో భాగమైన తెలుగు టీవీ ఛానల్.